ఎలపుల్లే సందకాడ ఇస్తారు.
కాఫీయా?
ఏం జైలు అది ఏమన్నా ఇచ్చేకి?
ఏమో. నీ అమ్మ బాటలు ఇట్లాంటి నువ్వు ఇచ్చిపెట్టి.
కాలే, కూర్చోవా. వాడంటే ఆడు DSP గాడు.
బాగా
నాకు తెల్లని రా.
ఎప్పుడన్నా నా జీవితంలో.
వాడు నాకు తెల్దా?
కూర్చో మళ్ళీ ఎక్కడ? పెదేనా?
కూర్చుందిరా బా.
ఓ పెదేనా? వాడేమంటాడే? ఏమంటాడు వాడు? ఏమన్నాడు చెప్పు.
నిన్ను ఏమన్నా?
ఏమి పెద్ద
ఏ! ఏ!
ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఏమి?
కాదు, నిన్ను నేను ఏమన్నా అన్నానా?
మరి మీ సొమ్ము ఏమన్నా తిన్నామా?
ఎందుకు
అంకాలు ఎందుకు నవ్వుతాడు? అంకాలు నవ్వుతాడు.
ఏమో నాకు తెలియదులే.
చెప్పు, దెంగు. మన వాళ్ళేలే. కదా, నీకేమన్నా ఉందా?
ఏంది?
చెప్పు తాత.
ఏం లేదంట.
కా, ఇంత అధ్వానం ఉన్నావంటే తాత, నువ్వు మంచాల మీదకి మారుకుంటున్నావు.
ఏం మారుకోక ఏమి నిష్కారణంగా.
అంటే ఎవడెట్టోనే తెల్దా?
ఇప్పుడు నేను ఏమన్నా అన్నానరా నా మీద?
మా మీదకేనా?
నిష్కారణంగా
మేము ఊర్లో డాన్లే మేము.
నేనేమన్నా?
అవునా కల్లా చెప్పునా? ఆడచ్చా.
వచ్చేవాడు. అని ముండమ్మయ్యా. రారా నువ్వు.
ఇట్లా చేస్తే బాగుండదు చూడు.
ఏం ఊరు ఇడిచిపోతావా?
నేను బాగా చెప్తాను.
ఊరు ఇడిచిపోతావా? ఇట్లా తెచ్చే?
మేము లగుట్టకు.
మేము డబ్బా కాలమా ఏమన్నా?
మేము డబ్బా కాలమా?
మేము డబ్బా. వైర్ తాత, ఏందో వైర్ ఇచ్చి తింటావట.
జై. ఏంది తినావు అవునయ్యా?
కరా, నువ్వు బరుగుడ్ల కాడికి ఎందుకు పోతుంటావు? అట్టనే అన్నట్టుంది వ్యవహారం.
అట కాదు, నీ బదులు బరగొడ్లు నేను కాస్తా. నెలకోలు వచ్చి.
యాడిచ్చావు లచ్చ?
బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఇది ఫైట్. తాత, అటెండ్, పూలు ఇస్తా. పూలు.
ఏయ్, ఏందో ఇస్తారట.
అటు చూడు, గోవిందా అంట. నేను నీ వెనకాల ఉన్నాను లేదా? నేను నీ వెనకాలే ఉంటా తాత. వాడు చూడు, నేనేమన్నా నీ వెనకాలే ఉన్నా.
నీతో నేను
నేను నీ మంచిని, నీ వెనకాల ఉన్నా, నువ్వేమన్నా చెయ్యి.
నేను బాగా చెప్తాను.
నువ్వు ఏమన్నా చెయ్యి.
ఏం పని మనకి, మనకు?
నీ వెనకాల నేను ఉంటా.
ఏ వాళ్ళు సొమ్ము తింటానమా?
ఇక్కడ చూడు, గోవిందంట. లే, పక్క వారైతురు. వాడి చెవులో చెప్తాను చూడు, ఏందనమని. అద్దా.
అన్నీ వింటాడా రే వాయ్. ఎవడెవడు చెప్పేది? ఏం చేస్తామని ఉన్నారు?
చెప్పు.
అది చెప్పు ముందు.
అది చెప్పు జా.
ఏమని చేస్తావు
కాదుపా, నేను ఇప్పుడు వచ్చినా నా మీదకి వస్తాను, వాళ్ళ మీదకి పోవచ్చు కదా. అంటే వాళ్ళు
సావదెంగుతారంట.
గుంపలు దెంగుతాడట. అయ్యో, జే.
ఏ?
నువ్వు ఎంత తాగుడు?
ఆ మాట. జా గజా.
ఎవడో వాళ్ళ సొమ్ము ఏం దక్కచ్చుకున్నామా?
అదే తాత, అది ఎంకిరెడ్డిపల్లి అంట. కాదా, వాళ్ళు ఏందో అయిందంటే పోకూడదు వాట్సాప్‌లో.
ఏంది, ఏందయింది?
కాదు, వాళ్ళు పిలిచలే వాట్సాప్ వాళ్ళు.
ఎవరు?
వాట్సాప్ వాళ్ళు ఏం పిలిచలేదా? వాళ్ళు ఈడేంది జాయ్? వారిని అక్క, లేచిపోవే. ఏంటది మాకు సంబంధం లేనరా.
తినం అవలయ్యా.
ఏ, నువ్వు ఈ పక్కన బండి తగిలినా అనుకో, నువ్వు కట్టిరా, అప్ప కట్టిరా నాకు, ఈ పక్కన నువ్వు.
లే, మాకు ఈ కేసుకు మాకేం సంబంధం లేను.
మాకు ఈ కేసుకు సంబంధం లే.
కేసు అంటే వాడేదో మొదలు పెట్టించేది, మళ్ళా కేసు సంబంధం లేదంట వాడు.
కాకన్నా ఫోన్ గురించి చేయలేదు కదన్నా. మేము ఇంటికా అంట. అడుగు తాత, నువ్వు పసలుకా అంటే మేము ఇంటికా అంటామంట. ఆ, పాడా.
అది కమ్మరి గుద్ద నా ఘాటు గుద్ద తెలవద్దు.
లే, ఘాటు గుంజ పోయిందిలే, ఇప్పుడు లేదులే.
నా ఘాటు గుంజ.
అదా బాగుండదులేను.
నాయనా దేవుడు.
బండి మీద వేసుకుని పోతారు.
దానికనే బా. ఇటు తాత, రాయి నాకు కొడతా అంట, ఓనా స్వామి. స్వామి, స్వామిలే.
మళ్ళా కొడతారట. ఓ, పాపాలలో.
ఓ, చూసినా పోను.
పోరా పూక. ఎందుకు?
లాస్ట్ కుక్కని ఇడిచిపోలే నేను గుంతకాడికి. సాయం మీదకి రాయత్ర కొడితే చచ్చిపోతావు నువ్వు, పొద్దున్న చచ్చిపోతావు.
ఏ, ఈ రాయి ఎటు పడే యాండు.
ఏ, కమలోడా, నువ్వు ఇంటికే రాకుండా చేస్తా.
వాడు ఇంటికి పోవడం లేదు తాత, నడనా?
ఓ, ఎక్కడ పోతాడు?
ఆ సత్రంలో ఆడే తిని.
అంటాడు వాడు ఇంటికి పోడు.
మరి అంటే రవి చూడి నిన్ను చూసి నేను పోతాడా? నువ్వేమైనా తప్పుంటే దండి.
అంతేలే. అది ఈర్రా తాతకిలే, పేగీరా ఒకటి.
తీరా.
పేగీరా.
తింటాడు పాపం. ఇది తిను బాగా.
ఆ, తప్పుంటే దండి నేను. అరే, బాగా.
దా, దా, పేగు తిను.
ఇది తిను.
నా పేగు.
అదేలే, బాగుంటాలే.
చూసుకొని ఇటు ఇదో.
పుల్ల పుల్ల ఉంటాయి. నేను తీపిచ్చా.
బాగుంటది అన్నీ ఇంకా. ఇదో నేను తింటలేదా?
ఇంకా సప్పరి అట్టే. పుల్ల పుల్ల బాగుంటాలే. అట్ట. బాగుండే పుల్లగా.
కాదు.
రాలే, రాలే.
పండ్లతో ఇట్లా విక్కు.
ఇటా.
ఏమని?
నమిలి బాధ అంతా.
నాది కమ్మరికి గుద్దలు అంట.
నువ్వు తినలేవులే.
తినలేను.
ఇంకో.
ఎంత తెచ్చినండి వెయ్యి. నీ మాట. అందులో 10 మందిని బతికిస్తుంది.
దెంగుతానే అనుకుంటా అయిపోయిందని అనుకుంటాడు అక్కడ బాయ్.
10 మందిని బతికిస్తుంది. ఇంక ఏ పన్నా అనేది కుదరని అమ్మ దరిద్ర గుద్దంగా. యాడి తమ్మకు వాళ్ళంటే రాకపోతే నిన్ను ఇయ్యాలకు నీకు పోదు. నువ్వేమని అనుకున్నావేమో.
నీ తలకాయ రోజు తేరకారు కొడుతూ వాడా.
లే, డేసిపి, పెద్దోళ్ళని పద్ధతిగా మాట్లాడను. దమ్మల వాళ్ళు తాను.
ఎన్నేళ్ళు మీరు మేము చేసినా?
మళ్ళా.
ఏం చేసినావు?
ఏ, నువ్వు ఎంత ఆడుకున్నా ఇప్పుడు లే, ఇప్పుడు చెప్పు.
కాదు, ఎన్నేళ్ళు మీ ఇంటికాడ?
ఉండు. లే గజ, అంట వెంకట ఇప్పుడు. తాత, నాకు సంబంధం లేను.
పద్ధతిగా బతికితే 10 ఏళ్ళ లైఫ్ ఉంటుంది. కాదు, నేను మాట్లాడతా, నేను కాపాడుతా అంటే.
వాళ్ళని చూసి నేను పోతా.
వాడు చూడు గజాడు కదా. అర్థాకలే, వాడు గజాడు. ఏంరా?
నాయనా,
గంగిరెడ్డి పొలం. సందులో సడిమియా.
ఆ మాట వింటావా? ఓ అప్ప.
అరా.
రవికన్నా నువ్వు పెద్ద, నీకు పదగా నీ ఇద్దరికన్నా.
పర్జుతా కాదా, వాడు చచ్చిపోతే నీ పేరు రాస్తాడంట.
అని యాజక నాకే కర్మని నీ ఎక్కలు.
నువ్వు చావాలా? మీ అమ్మ.
చూడు పోరా, లజ్జ కొడుకా, పడిపోయింది.
మిస్సేజ్ పడిపోలే.
ఆడ చచ్చిపోతుంది.
పాపం ముసలాయమ్మ.
ఓ, మీ సుట్టం పడిపోయిందంటే ఆడ పెళ్ళిళ్ళ కాడ.